సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉన్నప్పుడు ఏదో ఒకటి తింటూ ఉంటారు. అలాంటప్పుడు ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి, పైగా హెల్తీ కూడా. ఈ టేస్టీ రెసిపీని తయారు చేయడం కోసం ఇక్కడ నేను అర కేజీ మోతాదులో బియ్యం పిండిని జల్లించి తీసుకుంటున్నాను. ఇంట్లో ఎప్పుడు పిండి వంటలు చేసినా సరే ఈ విధంగా మనం ఖచ్చితంగా జల్లించి మాత్రమే మనం పిండిని తీసుకోవాలి. అర కేజీ మోతాదులో బియ్యం పిండికి పావు కేజీకి కొద్దిగా ఎక్కువగా అంటే 2 టీ గ్లాసులంతా శనగపిండిని తీసుకోవాలి. రెండింటిని ఇలా జల్లించి తీసుకోవడం వలన చిన్న చిన్నవి అంటే బియ్య పురుగులు లాంటివి ఏమైనా ఉన్నా సరే ఇలా జల్లించి తీసేయచ్చు. ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని, కొద్దిగా వామని, ఇంకా జీలకర్రని, ఇంకా కొద్ది మోతాదులో చాలా తక్కువగా అంటే ఒక 2 చిటికెళ్ళ మోతాదులో వంట సోడాని తీసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి 10-12 దాకా వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఇలా 2 అంగుళాల మోతాదులో అల్లం ముక్కని, చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి 7-8 పచ్చిమిరపకాయల్ని తీసుకోవాలి. ఈ మురుకుల పిండిలోకి ముఖ్యమైన ఐటెం ఇలా ఒక పెద్ద కట్ట మోతాదులో పుదీనాని క్లీన్ చేసుకొని ఇలా నీళ్ళల్లో పూర్తిగా ఇలా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత తీసుకోండి. పుదీనా గురించి మనందరికీ బాగా తెలుసు. వేసవి తాపాన్ని పూర్తిగా పోగొట్టి బాడీని చాలా కూల్గా చేస్తుంది. అంతేకాదండి, పుదీనాని మనం గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నప్పుడు కూడా తింటూ ఉంటాం కదా, అలాంటివి ఏమీ రాకుండా పుదీనా మనల్ని కాపాడుతుంది. వీటన్నింటినీ కొంచెం నీళ్లు పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసి పిండిలో వేయండి. ఇందులోకి వేడి నూనెని 2 టేబుల్ స్పూన్ల మోతాదులో వేయవచ్చు, లేదా బటర్నైనా వేయవచ్చు. నూనె కంటే బటర్ని వేసుకుంటే మురుకులు చాలా క్రంచీగా ఉంటాయి. ఈ మిశ్రమాన్ని గోరువెచ్చని నీళ్లతో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. పిండి మరీ మెత్తగా అస్సలు ఉండకూడదు, కొంచెం గట్టిగానే తడుపుకోవాలి పిండిని. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ పిండి కంటే కూడా కాస్త మెత్తగా ఉంటే సరిపోతుంది. ఈ పిండిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మోతాదులో నువ్వుల్ని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పిండితో మనం మురుకుల్ని చేసుకోవచ్చు, ఇంకా అప్పాల్లాగా కూడా ఒత్తుకోవచ్చు. మురుకుల్లో ఒత్తుకోవడానికి ఇలా జంతికల గొట్టంలోకి ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది పిండి. ఇదే పిండితో మనం రోటీ మేకర్లో మనం చిన్న చిన్నగా అప్పాల్లాగా కూడా చేసుకోవచ్చు. ఈ రెండింటిని ఇలా ఒత్తుకున్న వీటిని నూనెలో డీప్ ఫ్రై చేసి పెట్టుకుంటే 15 రోజుల దాకా కూడా ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. మురుకులైనా సరే చెక్కలైనా సరే నూనెని మీడియం హీట్లో ఉంచి కాల్చుకోవాలి. మంచి పుదీనా ఫ్లేవర్తో చక్కటి మురుకులు సాయంకాలం పూట తినడానికి చాలా బాగుంటాయి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.